హలో పిల్లలు, మనవలు వచ్చి కూర్చోండి. ఇప్పుడు మళ్ళీ ఆంజనేయ స్వామి కథ చెప్పుకుందాం. ఇలా ఈ పుష్పక విమానం ఎక్కారు రాముడు, సీత, వాళ్ళ అనుచరులందరూ. వాళ్ళందరూ ఆ పుష్పక విమానం ఎక్కి వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. చేస్తూ ఉంటే ఆకాశ మార్గాన పయనిస్తుంది పుష్పక విమానం. భూమి మీదకి చూశారు. చూస్తే కనిపించిన పుణ్యాశ్రమాలు ఎన్నో ఆశ్రమాలు కనిపించాయి, కొండలు కనిపించాయి, అడవులు కనిపించాయి, సరోవరాలు కనిపించాయి, నదులు కనిపించాయి, గ్రామాలు కనిపించాయి. ఇత్యాది విశేషాలన్నింటినీ సీతకు చూపించాడు రాముడు. ఇగో ఇవన్నీ చూడని చెప్పి ఆకాశంలోంచి కిందకి భూమి మీద ఉన్న ఈ విశేషాలన్నింటినీ చూడమని చూపించాడు సీతాదేవికి రామచంద్రమూర్తి. సీత, ఈ ఆకాశగంగం చూడు, ఇదిగో ఈ ఆకాశగంగ చూడు ఎలా ప్రవహిస్తోందో అని చూపించాడు. తన తరంగాలని హస్తాలతో తుంపర్లని ముత్యాలను చల్లుతూ జయార్థం సేనలతో హనుమను ఆశీర్వదిస్తూ ఉన్నట్లుగా లేదు. ఇది చూస్తూ ఉంటే తన ఆ తరంగాలు ఎక్కువ కెరటాలు వస్తున్నాయి. ఆ కెరటాలని హస్తాలతోటి చిన్న చిన్న నీటి తుంపర్లు, అంటే నీటి బొట్లు అలా దూరంగా పడుతున్నాయి. అలా ప్రవహించేటప్పుడు ఆ నీటి తుంపర్లన్నీ కూడా ముత్యాలను జల్లుతున్నట్లుగా జయార్థం, మనకి జయం కలగాలని చెప్పి దీవిస్తూ ముత్యాలను చల్లుతూ ఉన్నట్లుగా ఈ సేనలతో హనుమను శాసలతో శాసలతో అంటే ఈ ఇవి ఉంటాయి చూడండి పేలాలు, పేలాలు శుభానికి మంచిదని చెప్పి అవి జల్లుతారు. ఆ పేలాలని హనుమకు హనుమను ఆశీర్వదిస్తూ ఉన్నట్లుగా లేదు, హనుమని ఆశీర్వదిస్తున్నారా అని చెప్పి అనిపిస్తోంది. ఆకాశాన్నంటే అనేక గిరిశిఖరాలతో శిరస్సున ఆకాశగంగా పరవళ్లు తొక్కుతూ ఉండగా లోకానందకరుడైన చంద్రుడు దేదీప్యమానుడై ప్రకాశిస్తూ ఉండగా సుర సంసేవ్యమానుడై ద ధవళకాంతులతో వెలుగొందుతూ ఉన్న హిమగిరీశుణ్ణి చూడు. ఆ హే ఆ హిమగిరి ఎంత చక్కగా వెలుగొందుతోందో, ఎంత అందంగా కనిపిస్తోందో చూడని చూపిస్తున్నాడు. ఈ వీళ్ళు పుష్పక విమానం మీద పయనించటం లేదు, ఈ ఆంజనేయ స్వామి ఆ వీపు మీద ఎక్కారు కదా వీళ్ళందరూను. ఆ ఆ కోతులు, తర్వాత రాక్షసులు, మానవులు వీళ్ళందరూ కూడా ఈ ఆంజనేయ స్వామి వీపెక్కారు. ఈ సీతారాములేమో ఆయన భుజాల మీదకెక్కి ఆకాశ మార్గంలో పయనిస్తున్నాడు ఆ ఆంజనేయ స్వామి. వీళ్ళని ఈ శతకంఠుడి రాజ్యానికి తీసుకెడుతున్నాడు యుద్ధానికి.
అంచేత అవన్నీ కనిపిస్తుంటే చూపిస్తున్నాడు. ఇలాగా ఈ ఆకాశ శిఖరాలన్నీ కూడా ఆ చక్కగా ఈ గంగా ప్రవహిస్తోంది అక్కడ, ఆకాశగంగ పరవళ్ళు తొక్కుతోంది. లోకానందకరుడైన చంద్రుడు లోకానికి ఆనందాలను ఇస్తాడు. ఈ చంద్రుడు వచ్చాడంటే లోకాలన్నీ ఆనందాన్ని పొందుతాయి. ఈయన దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నాడు చక్కగాను. సురస సేవ్యమానుడై ఈ దేవతలను అందరితో అందరూ సేవిస్తూ ఉంటే ధవళకాంతులతో తెల్లటి కాంతుల్ని ఇస్తున్నాడు. అలా వెలుగొందుతున్న ఈ హిమగిరీశుణ్ణి చూడు. ఈ కాంతులు పైగా ఈ హిమగిరి కూడా ఎంతో, అంటే ఈ హిమాలయ పర్వతాలు కూడా ఎంత మెరిసిపోతున్నాయో చూడు. ఈ ఉత్తర సముద్రాన్ని తిలకించు. ఇక్కడ ఈ ఉత్తరాన్ని ఒక సముద్రం ఉంది, ఈ సముద్రాన్ని చూడు. ఇక్షు సముద్రాన్ని అవలోకించు. ఈ ఇక్షు సముద్రం అంటే ఉప్పు సముద్రం. ఆ ఉప్పు సముద్రాన్ని చూడు, అది ఎలా ఉందోను. సురానీరజని చూడు. ఇది ఆ సురలు తాగే అంటే దేవతలు తాగే అమృత సముద్రం, సము అమృత సముద్రం ఇది. ఆ సముద్రాన్ని చూడు. ఘృతవారాశిని పరికించు. ఇది నేతి సముద్రం. ఘృతం అంటే నెయ్యి. నేతి సముద్రాన్ని చూడు దేవి. ఇదే శాఖద్వీపం. దీన్ని ఏమంటారంటే శాఖద్వీపం అని పిలుస్తారు. దీన్ని శతకంఠుడు పరిపాలిస్తున్నాడు ఈ శాఖద్వీపాన్ని. ఈ అదే మాయాపట్టణం. దానికి ఈ ద్వీపంలో మాయాపట్టణం ఉంది. ఆ మాయాపట్టణం రాజు ఈ శతకంఠుడు. ఉన్నతమైన ప్రాకారాలతోటి ఉన్న, అంటే చాలా చాలా పెద్ద పెద్ద గోడలు ఉన్నాయి చుట్టూను. అనేక బుర్జులతోటి, బుర్జులు అంటే అనక కోట గో ఇది ఉంటుంది, అవి ఆ కోట గోడల పైన ఆ ఉండేవి, వాటిని బుర్జులు అంటారు. అంబరచుంబితమైన సౌధరాజములతోటి ఆ ఆకాశాన్ని అంటిపోతున్నాయా ఈ ఆ ఈ సౌధాలు, అంటే ఈ మేడలు నేను అనిపిస్తున్నాయి. అంత గొప్పగా ఉంది ఇది అంతాను చూడమంటున్నాడు. రాజ రాజములతోనూ సౌధరాజములతోనూ ఎంత గంభీరంగా ఉందో చూడు. ఈ ఈ మేడలన్నింటితోటి కూడా ఎంత చక్కగా గంభీరంగా కనిపిస్తోంది, అందంగానూను. శతకంఠుని ప్రతాపాగ్ని జ్వాలలతో చుట్టబడి ఉందో అన్నట్లుగా హేమ ప్రాకారం కాంతి ఛటలతో జ్వాజ్వల్యమానంగా ఉంది. ఇంకా ఈ శతకంఠుడున్నాడే, వీడి ప్రతాపాగ్ని జ్వాలలతోటి, వీడు ఎంత ప్రతాపంతో ఉన్నాడో తెలుస్తోంది ఇప్పుడు ఇవన్నీ చూస్తూ ఉంటాను. ఆయన ప్రతాపాగ్ని, ఆయన ప్రతాపం అనే అగ్ని జ్వాలలతోటి చుట్టబడి ఉందా అది ఈ ఈ ఇక్కడ ఈ ప్రదేశం అంతా అన్నట్లుగా హేమ ప్రాకారం, బంగారు ప్రాకారాలు ఉన్నాయట అక్కడ. కాంతి చటచటాలతో ఆ బంగారు ప్రాకారం బంగారం కదా మరి, దాని మీద కాంతి పడితే అది పచ్చగా మెరిసిపోతూ ఉంటుంది. అలాంటి మెరుపులతోటి జ్వాజ్వల్యమానంగా ఉంది. అది చాలా ఆ ఆనందాన్ని కలిగిస్తూ ఉంది. త్రినేత్రుడు కూడా చొరలేడు. ఇక్కడికి శివుడు రావాలన్నా కూడా ఆ శివభగవానుడు కూడా రాలేడు ఇందులోకి. ఈ దానవుణ్ణి తృణీకరించి మారుతి మనలను తీసుకొని వచ్చాడు. ఈ దానవుడు ఈ ఈ రాక్షసుణ్ణి నువ్వు నాకు లెక్కేమిటని చెప్పి ఈ ఆంజనేయ స్వామి ఆయన బలాన్ని చూపించి మనల్ని అందరినీ ఇక్కడ తీసుకు ఇక్కడికి తీసుకురాగలిగాడు. అంతేనే కానీ ఎవళ్ళు ఇక్కడికి చొరబడలేరు, రాలేరు అని చెప్తున్నాడు సీతాదేవికి. నర వానర దానవ సైన్యమంతటిని వీపుపై ఎక్కించుకొని ఆకాశ మార్గాన నాలుగు సముద్రాలు దాటి మాయాపూర్ని చేరటం ఎవరికి సాధ్యం? ఈయన నాలుగు సముద్రాలను దాటొచ్చాడు ఈ ఆంజనేయ స్వామి. మనందరినీ వీపు మీద ఎక్కించేసుకున్నాడు. వానర సైన్యం, నర సైన్యం, రాక్షస సైన్యం, ఈ సైన్యాలన్నింటినీ వీపు మీద ఎక్కించుకుని మన్నెక్కించుకుని తీసుకొచ్చాడు. ఈ ఇక్కడికి నాలుగు సముద్రాలు దాటొచ్చాడు. ఎవరు రాగలరో చెప్పు, అసలు ఎవరికైనా సాధ్యపడుతుందా ఇలాంటి పని? మారుతి కనుక ఇంత పని అవలీలగా చేశాడు. ఈ ఆంజనేయ స్వామి కనుక అవలీలగా చేశాడంటే ఏదో చిన్న పని చేసినట్లుగా అంత సులువుగా చేసేసాడు ఈ పని. ఈతనికి లవణ సముద్రాన్ని లంఘించడం ఏమంత కష్టం? నీ నువ్వున్న ఆ సముద్రం దాటి నీ దగ్గరకు వచ్చాడే ఈయన, అది లవణ సముద్రం. ఆ ఒక్క సముద్రాన్ని దాటడం ఈయనకేమైనా పెద్ద పని అనుకున్నావా? చాలా సులువుగా వచ్చేసాడు నీ దగ్గరికి. నా కీర్తికి శాశ్వతత్వాన్ని కల్పించడం కోసమే కానీ ఈతనికి రావణ కుంభకర్ణాదులను మట్టుపెట్టడం అసాధ్యమేమీ కాదు. ఈయనకి ఆ రావణుణ్ణి కుంభకర్ణుణ్ణి చంపడం పెద్ద పని ఏం కాదు. కానంటే నాకు శాశ్వత కీర్తిని నాకు ఇవ్వాలి, నేను వాళ్ళని చంపాను అనే పేరు నాకు రావాలని చెప్పి ఈయన తను చంపకుండా వాళ్ళని నాకు వదిలేడు. లేకపోతే ఈయనే అవలీలగా చంపేయగలడు. ఈ దీవుల వింతలన్నీ మనం చూడాలనే ఉద్దేశంతో వేగాన్ని తగ్గించి లోభత్వాన్ని చూపాడు. గాని కాకపోతే మనోజవంతో వచ్చి వాలేవాడు. ఈయన ఈ ఈ ఈ లోకాలన్నీ యొక్క కనిపించే దృశ్యాలన్నీ చక్కగా మనం చూస్తామని చెప్పి నెమ్మదిగా వచ్చాడు. లేకపోతే ఈయన మనోవేగంతో వచ్చేస్తాడు. మనస్సు ఎంత వేగంగా ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటుందో అంత వేగంగా రాగలడు. అలాంటి వాడు మన కోసాలని నెమ్మదిగా వచ్చాడు నాలుగు చూపిద్దామని.
అని ఇలా మారుతిని స్తుతిస్తూ ఉపవనాన్ని చూచి సేనను అక్కడ దింపమని ఆజ్ఞాపించగా భూమికి దిగాడు హనుమ. ఇలా అక్కడికి చేరిపోయారు. చేరిపోయి ఆ హనుమకి చెప్పాడు, నేలకి దిగు నువ్వు, నేలకి దిగి ఈ సైన్యాన్నంతా నీ కిందకి ది దింపు అని చెప్పాడు. ఆయన ఆకాశ మార్గంలో వస్తున్నాడు కదా మరి హనుమ, అంచేత ఈ ఆయన కిందకి దిగాడు. భూమి మీదకి దిగ్గానే అతనిని చూచి వనపాలురు అజాండం అంతా నిండిన ఒక కోతి వస్తోంది అని ఆయుధపాణులై యుద్ధానికి సిద్ధమై నిలువగా వాళ్ళ మీదే దిగాడు. వాళ్ళు ఏం చేశారు, అక్కడున్న రాక్షసులు ఆ వనాన్ని కాస్తున్నారు. వనానికి కాపలా వాళ్ళు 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 చూశారు, ఇదేమిటి ఈ భూమండలం అంతా నిండిపోయింది ఈ కోతి, ఇంత పెద్ద కోతి ఏమిటి ఏకంగాను అని చెప్పి అనుకుని ఆ కోతి మీదకి యుద్ధానికి రావడం కోసానని వాళ్ళు బల్యాలు వాళ్ళకి ఉన్న ఆ ఆయుధాలన్నీ పట్టుకున్నారు. ఆయుధాలన్నీ చేత్తోడు పట్టుకుని వాళ్ళు అక్కడ నిలబడి ఉన్నారు. ఈ కోతి కోతి వచ్చేస్తోంది మన రాజ్యంలోకి, దీంతో యుద్ధం చెయ్యాలి అని చెప్పి ఈయన ఏం చేశాడు, ఆంజనేయ స్వామి వాళ్ళ మీద దిగాడు. వాళ్ళందరూ నిలబడున్నారు. ఇది భూ ఈయనేమో భూమండలం అంతా నిలబ నిండిపోయినంత పెద్ద శరీరాన్ని కలిగి ఈయన ఉన్నాడు ఆంజనేయ స్వామి. అంచేత వాళ్ళ మీద దిగిపోయాడు. ఎప్పుడైతే వాళ్ళ మీద దిగాడో వాళ్ళందరూ పచ్చడైపోయి చచ్చిపోయారు, ఈయన కింద పడిపోయి. వారంతా నుగ్గు నుగ్గు అయ్యారు, పొడెం పొడెం కింద అయిపోయారు. సైన్యం అంతా దిగింది. ఈ ఈయన వీపు మీద ఉన్నారు ఈ సైన్యం అంతాను. ఆ సైన్యం అంతా కూడా కిందకి దిగిపోయారు. సైన్యానికి మాయాపురిపై యుద్ధానికి దిగమని ఆజ్ఞలు ఇచ్చాడు రాఘవుడు. అప్పుడు ఈ రామచంద్రుడు ఈ సైన్యం అంతా ఆంజనేయ స్వామి వీపు నుంచి కిందకి దిగాక మీరందరూ వెళ్ళి ఈ మాయాపురి మీద యుద్ధం చెయ్యండి అని చెప్పి ఆజ్ఞనిచ్చాడు. వశిష్ఠ మహర్షి ఇంతవరకు చెప్పి కథ విని ఆ అట మీద వృత్తాంతం చెప్పవలసిందని శతానందుడు కోరాడు. వశిష్ఠుడు ఇంతవరకు చెప్పి ఆగిపోయాడు. ఆగిపోయేసరికి ఈ శతానందుడు వింటున్నాడు కదా, ఈయనకి ఈ కథలంటే చాలా నచ్చుతున్నాయి, బాగా ఇష్టపడుతున్నాడు. ఇష్టపడి ఆ తర్వాత ఏం జరిగిందో కూడా చెప్పండి మరి, ఆపేశారే అని అడుగుతున్నాడు. శతానంద విను, ఈ పవిత్ర చరిత్ర వ్రాసిన చదివిన విన్న ఆయా దేవతానుగ్రహం కలిగి సకల శుభాలు కలుగుతాయి. ఇవి విన్న వాళ్ళకి, రాసిన వాళ్ళకి, చదివిన వాళ్ళకి కూడా సకల శుభాలు కలుగుతాయ్యా అని చెప్పాడు. అక్కడికి ఆపేసి వశిష్ఠుల వారు.
అఖిల భూత దయాగరిష్ఠుడైన వశిష్ఠుడు గౌతమాత్మజుడైన శతానందునికి హనుమత్ చరిత్రాన్ని ఇలా చెప్పసాగాడు. మళ్ళీ తర్వాత చరిత్ర ఈ గౌతమ మహర్షి ఈ ఈ శతానందుల వారికి చెప్తున్నాడు. శతానంద, శ్రీరామచంద్రుని ఆజ్ఞచే వానరసేన చేసిన యుద్ధాన్ని, అందులో హనుమ చూపిన జగదాశ్చర్యకర అద్భుత ప్రతాపాన్ని చెబుతాను విను. ఇంకా ఇటుపైన ఈ వానరసేన అంతా కూడా రామాజ్ఞ చేత యుద్ధం చేయడం ప్రారంభించింది. ఆ యుద్ధం చేస్తుంటే రామాజ్ఞ చేత అప్పుడు ఆంజనేయ స్వామి ఆయన ప్రతాపాన్ని ఏం చూపించాడో అది కూడా చెప్తాను, మొత్తం అంతా వినమని చెప్తున్నారు. రామాజ్ఞ చే రామదండు ఉపవనంలో విడిది చేసింది. వీళ్ళందరూ కూడా అక్కడ ఉపవనంలో దిగారు. ఈ సైనికులందరూ కూడా మన ఈ రామ సైనికులు సుగ్రీవ, అంగద, విభీషణాది సైన్య ప్రముఖులందరినీ పేరు పేరున పిలిచి సైన్య విభాగాన్ని కల్పించి శతకందరిని పట్టణాన్ని ముట్టడించమని ఆజ్ఞాపించాడు దాశరథి. ఈయన ఏం చేశాడు అప్పుడు? ఈ సుగ్రీవుడి సుగ్రీవుడు, అంగదుడు, విభీషణుడు వీళ్ళ సైన్యం ఉంది. ఈ వీళ్ళల్లో ఉన్న ప్రముఖులందరినీ పిలిచాడు. పిలిచి మీరందరూ కూడా ఈ మీ సైన్యాన్ని తీసుకుని శతకంఠుడు ఉన్నాడు ఇక్కడ, వాడి పట్టణాన్ని ముట్టడించండి వెళ్ళి అని చెప్పాడు. చెప్తే సరే అని చెప్పి ఇలా రాముడు చెప్పగానే కిలకలార్భటులతో కపిసేన కదిలింది. చక్కగా కిలకిలా నవ్వుకుంటున్నారు ఈ ఈ కోతుల నేను నవ్వుకుంటూ ఈ కోతిసేనంతా కదిలిపోయి కదిలి వెళ్ళింది. సైన్యం యొక్క సంచలనంచే రేగిన ధరాపరాగం సూర్యమండలాన్ని కప్పేసింది. ఈ కోతులన్నీ నేలను దువ్వుకుంటూ తన్నుకుంటూ వెళ్ళాయి. వెళ్ళేసరికి ఆ నేల మించి లేచిన దుమ్ముందే, ఆ దుమ్ము ఆ మేఘాల్లా ఏర్పడిపోయి సూర్యుణ్ణే కప్పేసిందిట. అంత అంత దుమ్ము రేగిందిట ఈ కోతులు నడుస్తూ ఉంటేను. ముట్టడి ప్రారంభమైంది. వీళ్ళు ఈ శతకంధుడి రాజ్యంలో ప్రవేశించి అక్కడ వాళ్ళని ముట్టడించారు, ఆ రాజ్యాన్ని ముట్టడించారు. నరవానర ధనుజ సైన్యం పెచ్చురేగింది. ఈ ఇందులో నరుల నరుల సైన్యం ఉంది, అంటే రాముడి సైన్యం అది నరులు అంటేను. ఆ ఈ వానర సైన్యం అంటే సుగ్రీవాదుల సైన్యం. తర్వాత ఈ విభీషణుడి సైన్యం అంటే రాక్షస సైన్యం. ఇలాగా అందరి సైన్యాలు కలిసి వీళ్ళు తెగ యుద్ధం చేస్తున్నారు. అక్కడ చెట్లు బండరాళ్లతోనూ అగర్తలను పూడ్చివేశారు. అక్కడ నీళ్ల గుంటలు, నీళ్ల అగర్తలు అంటారు, అంటే బాగా లోతుగా తవ్వేసి ఆ రాజ్యం చుట్టూను రా రాజభవనాల చుట్టూ దాని నిండా నీళ్లు పడతారు ఎవరు లోపలికి రాకుండాను. అవన్నీ కూడా ఈ కోతులు ఏం చేశాయట, బండరాళ్ళు తెచ్చి పారేసేయట. అందులోను చెట్లు, పెద్ద పెద్ద చెట్లు అన్ని విరుచుకొచ్చేసి అందులో పారేసేసాయట. పారేసి ఆ నీళ్ల ఇదంతా మూసేసేయట. కోటగోడను కూలగొట్టారు. కోటగోడని శుభ్రంగా కూల్చేశారట అందరూ కలిసి. గోపురాలని పడగొట్టారు. అక్కడున్న గోపురాలన్నీ కూడా పడగొట్టేశారు. నగర పౌరులంతా ఆశ్చర్యపోయారు. ఇదేమిటి, ఇక్కడికి అసలు ఎవళ్ళు రాలేరు, అలాంటిది వీళ్ళు ఈ కోతులు రావడం ఏమిటి, ఇవన్నీ పడగొట్టడం ఏమిటి, ఈ నీటి గుంటలు ఇవన్నీ మూసేయడం ఏమిటి ఈ అని చెప్పి నగరంలో ఉన్న ఈ శతకంధరుడి నగరంలో ఉన్న ఈ ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతున్నారట, ఏమిటి వింత అని చెప్పి. నగర రక్షకులైన కాలకేయులు ఇలా తలపోశారు. ఇంకా నగరాన్ని రక్షిస్తున్నారు కాలకేయులు అనేవాళ్ళు. వాళ్ళు ఇలా ఆలోచిస్తున్నారట, లోకభీకరుడైన శతకంఠ కంధరుని పట్టణమేమి, ఈ కోతిమూక ముట్టడించడమేమి, ఈ లోకానికే చాలా భయస్థుడి, భయపెట్టే రకం ఇది ఈ శతకంధరుడు. అలాంటి శతకంధరుడి పట్టణాన్ని ఈ కోతిమూకొచ్చి ముట్టడించిందా, ఏమిటిది వింతేమిటి అని ఆలోచిస్తున్నారు వాళ్ళు. అని విస్మితులై స ససైన్యంగా యుద్ధ సన్నద్ధులై నిలిచారు. వీళ్ళు కూడా వాళ్ళు వస్తున్నారని చెప్పి వీళ్ళు కూడా యుద్ధానికి రెడీగా ఉన్నారట. చిక్కింది కోతిమూక, ఇక ఎక్కడికి పోతుంది, చిక్కింది కోతిమూక, ఈ కోతిమూక అంతా మనకి చిక్కింది, ఇంకెక్కడికి పోతారు మీరందరూను అని అడుగుతున్నారట వాళ్ళు అని సింహనాదం చేశారు. వాళ్ళందరూ కూడా సింహనాదం చేశారట గట్టిగా. ఆయుధ పాణులై ఏనుగులు, గుర్రాలు, కంచరగాడిదలు, రథాలను అధిరోహించారు. వాళ్ళు వారు గుర్రాలను ఎక్కారట, ఆయుధాలను పట్టుకుని ఏనుగులను ఎక్కారట, కంచరగాడిదలను ఎక్కారట, రథాలను ఎక్కారట. ఇలా ఎక్కి వాళ్ళు ఆ ధరించిన వజ్ర కవచాల కాంతులు కళ్ళకు మెరుగు మిరుమిట్లు గొలుపుతున్నాయి. ఆ రాక్షసులందరూ కట్టుకున్న ఆ కవచాలు ఉన్నాయి, వాళ్ళ ఒంటికి కట్టుకున్న కవచాలు. యుద్ధానికి వెళ్తున్నారు కదా, మరి యుద్ధానికి వెళ్ళారు కనుక ఒంటికి దెబ్బలు తగలకుండా కవచాలు కట్టుకున్నారు. ఆ కవచాలు తెగ మెరిసిపోతున్నాయట. మెరిసిపోయి ఆ మెరుపులతోటి కళ్ళు మిరుమిట్లు గొలుపుతున్నాయట. అంటే కంటి చూపు చూడలేకపోతున్నారట వాళ్ళు. అలా అంత కాంతి వస్తోందట వాళ్ళు కట్టుకున్న వా ఆ పైకి కవచాల మీలోంచి. వాళ్ళ అట్టహాస సంబర సంరంభ రావానికి దిగ్గజాల చెవులు గళ్ళు పడ్డాయి. అక్కడ ఉన్న ఏనుగులన్నీ చెవు అన్నింటి చెవులు కూడా వీళ్ళు చేసే అట్టహాసాలకి ఆ చిల్లు పడ్డాయా అనిపిస్తోందట. అంతంత అట్టహాసం చేస్తున్నారట.
కన్నుల విస్ఫులింగాలు రాలేయిట. కన్నుల నుంచి నిప్పుల నిప్పుల మంటలు రాలేయట కిందకి. వింటి మ్రోతల బ్రహ్మాండం పగుల సింహగర్జనలకు గుండెలు అదిరే గుండెలు అదిరేయట. వీళ్ళందరూ చేసే ఈ సింహనాదాలు ఇవన్నీ వింటి మోతలు, అంటే విల్లు బాణ యొక్క తాటిని లాగుతుంటే ఆ వింటి మోతలు ఇవన్నీ కూడా బ్రహ్మాండం పగిలిపోతోందా, ఈ సింహగర్జనలు ఏమిటి, గుండెలు అదిరిపోతున్నాయని చెప్పి ఈ కాలకేయుల సేన ఉందే ఆ సేమ సేనంతా కూడా వాళ్ళ సైన్యం అంతా కూడా రామదండు మీదకి దూకిందిట. ఈ రామదండు ఉందంటే కోతుల మొక్క ఇవన్నీ ఉన్నాయి కదా, వీళ్ల మీదకి దూకిందిట. కాలసర్పం వంటి కత్తుల తళతళలు వ్యోమమండలమంతా నిండి సూర్యబింబం అడ్డపు బిళ్ళ అద్దపు బిళ్ళలా కనిపించింది. ఈ కాలసర్పం వంటి కత్తులు, వీళ్ళ చేతుల్లో ఉన్న కత్తులున్నాయే అవి కాలసర్పమా అనిపిస్తోందట. ఆ అనిపించేటట్టు ఆ కత్తులు తళతళా మెరిసిపోతున్నాయట. ఈ సూర్యమండలం అంతా కూడా నిండిపోయింది ఆ కాంతితోటి, ఆ కత్తుల కాంతితోటి. సూర్యబింబం ఓ అద్దపు బిళ్ళలా కనిపిస్తోందట. అంటే ఈ సూర్యుడి కాంతిని మించిపోయిన కాంతి అన్నమాట ఈ రాక్షసుల యొక్క కత్తుల యొక్క కాంతి, కత్తుల్లోంచి వచ్చే కాంతి. పొడు పొడు పట్టుకో పట్టుకో, అరే పోతున్నాడు పోతున్నాడు పోనీయకు, ఇలాంటి హెచ్చరిక మాటలతో ఉభయ సైన్యాలు ఢీకొన్నాయి. ఇటు రాముడి సైన్యం, అటు ఆ రాక్షసుడు శతకంఠుడి సైన్యం ఢీకొట్టాయట. వానర సైన్యం కోటగోడలకు ఎగబ్రాకుతూ ఉంటే శతకంధరుని సైన్యం బల్లేలతో పొడుస్తోంది. ఈ వీళ్ళు ఏం చేస్తున్నారు, వానరులు కదా వీళ్ళు ఆ కోటగోడలు ఎక్కేస్తున్నారు పాకుతూను. ఎక్కేస్తుంటే ఆ శతకంధరుడి సైన్యం ఉందే వాళ్ళు కింద నుంచి బాణాలు పెట్టి పొడుస్తున్నారు వీళ్ళని కిందకి లా కింద పడడానికి వీలుగాను. అది అలా అలా ఆ యుద్ధం నడుస్తోంది. మిగతా కథ తర్వాత చెప్పుకుందాం అమ్మా, ఉంటాను. జై శ్రీరామ్.